అందరికీ నమస్కారం. Welcome to J B S Media. కూటమి అనుకున్నట్టుగానే చక్కగా ఉందా, లేదంటే విభేదాలు వస్తున్నాయంటే ఒక పిఠాపురమే కాదు, పిఠాపురం మీద ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, ఒక పిఠాపురమే కాదు, అనేక చోట్ల. ఎగ్జాంపుల్ పిఠాపురానికి ఇక్కడ నేను చెప్పే చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, చాలా నియోజకవర్గాల్లో జనసేన టీడీపీని కలుపుకుపోతున్నారు. కొన్ని నియోజకవర్గాలు చిన్న చిన్నవి ఉన్నాయి. అక్కడక్కడ మండల స్థాయి నాయకులు చేసే ఇబ్బందుల వల్ల కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఇబ్బందులు పడుతున్నారు తప్ప మిగతా విధానాల్లో పైన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అంతా బాగానే ఉండొచ్చు. కానీ కింద చాలా చోట్ల టీడీపీ కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు, జనసేన కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. కూటమిలో కొన్ని అలజడులు అయితే ఉన్నాయి, ఇది అక్షర సత్యం. కానీ కొన్ని మనం రెండు నియోజకవర్గాలను ఇక్కడ స్పష్టంగా చెప్పాలనుకున్నాం. ఒకటి అనపర్తి నియోజకవర్గం, రెండు పిఠాపురం నియోజకవర్గం. ఈ రెండాట్లకి కొద్దిగా సారిప్పుతుంది, ఈ రెండాట్లకు కూడా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఎందుకు ఉన్నాయంటే కూటమిలో అనపర్తి నియోజకవర్గంలో జనసేన